అస్సలాము అలైకుం ఎవ్రీవన్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా ఉన్నారని నా మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఈరోజైతే ఇంకా లేట్ చేయకుండా మన మిరాకిల్ స్టోరీలోకి వెళ్ళిపోదాం. టూ వీక్స్ బ్యాక్ నేను మిరాకిల్ స్టోరీస్ మీవి షేర్ చేయండి అని అడిగినప్పుడు అల్హమ్దులిల్లా చాలామంది వారి వారి మిరాకిల్ స్టోరీస్ని షేర్ చేశారు. ఆ మిరాకిల్ స్టోరీస్ అన్నిటినీ ఒకేసారి షేర్ చేయలేము కదా, వాటినన్నిటినీ షేర్ చేయడానికి నా తరపు నుండే లేట్ అవుతున్నందుకు నేను అందరినీ క్షమించమని అడుగుతున్నాను. కొంచెం లేట్ అయినా సరే ఇన్షాల్లా అందరి మిరాకిల్ స్టోరీస్ కూడా షేర్ చేస్తాను. మిరాకిల్ స్టోరీ కంటే ముందుగా ఒక మాట, ఐదు పూటల నమాజ్ను ఖచ్చితంగా చదవండి. ఫర్జ్ నమాజులకు క్షమాపణ అన్నది లేదు. అలాగే నేను ఈ వీడియోలో ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడటం లేదు, కేవలం నేను పొందిన స్టోరీని మీకు తెలియజేస్తున్నాను అంతే. ఇంకా లేట్ చేయకోకుండా మన ఫాలోవర్స్లో ఒక బ్రదర్ యొక్క మిరాకిల్ స్టోరీని మీ ముందు ఈ బ్రదర్ ఈ విధంగా రాస్తున్నారు. అస్సలాము అలైకుం సిస్టర్, ఇలా మిరాకిల్ స్టోరీస్ చెప్పండి, ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుంది అని మీరు అడగడం నాకు చాలా బాగా నచ్చింది. ముందుగా నా మిరాకిల్ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి నేను చెప్పాలి అని అనుకుంటూ ఉన్నది, మీరు ఎంత వీలైతే అంత త్వరగా అల్లాహ్ దారిలో వెళ్ళడానికి ప్రయత్నించండి. ఎందుకు అన్నది నా స్టోరీ వింటూనే మీకే తెలుస్తుంది. త్రీ ఇయర్స్ బ్యాక్ అంటే కరెక్ట్గా నా బీటెక్ అయిపోతున్న రోజులవి. నేను బీటెక్ ప్రారంభించినప్పటి నుండి ఒక అమ్మాయిని చాలా ఇష్టపడుతుంటే ఎప్పుడు కూడా అల్లరి అల్లరి తప్ప మిగతా ఏది అసలు చదువు అనేది ఉండేది కాదు. బాగా అంటే బాగా దర్గాలకు పోయేవాణ్ణి. ఇలా ఎంజాయ్గా జరుగుతున్న నా లైఫ్లో బీటెక్ అయిపోతూనే ఒక పెద్ద షాక్ తగిలింది. ఏమిటి అంటే మా ప్రేమ విషయం ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో తెలిసిపోయింది. ఈ విషయం వాళ్ళ నాన్నకు తెలుస్తూనే వాళ్ళ నాన్న నా నెంబర్ తీసుకొని వేరే నెంబర్ నుంచి కాల్ చేశారు. ఒక్కసారి నిన్ను కలవాలి, నాతో మాట్లాడు అని అన్నారు. ప్రతి విషయానికి భయపడే మనస్తత్వం అయితే నాది కాదు కాబట్టి ఏమవుతుందో చూద్దాంలే అని ధైర్యం చేసి వెళ్ళిపోయా. ఇంకా అక్కడికి వెళ్తూనే ఆ అంకుల్ చెప్పిన మాటకి నేను షాక్ అయిపోయాను. ఆ అంకుల్ నన్ను అడిగారు, నీవు ఏం ఉద్యోగం చేస్తున్నావు అని. నేను ఆ మాటకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. లేదంకుల్, ఇప్పుడే నా చదువు అయిపోయింది, ఇంకా జాబ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, వెతుకుతున్నాను జాబ్ కోసం అని నేను చెప్పేశా. ఈ మాట వింటూనే ఆ అంకుల్ నా వైపు కోపంగా చూసి తన చేతిలో ఉన్న ఒక లిస్ట్ని నాకు ఇచ్చారు. నా కూతురు ప్రతి నెల ఇంత ఖర్చు పెడుతుంది, నువ్వు ఇందులో ఒక పర్సెంట్ అయినా కట్టగలుగుతావా? అలాంటప్పుడు నా కూతుర్ని ఎందుకు నువ్వు లవ్ చేస్తున్నావు అని ఆ అంకుల్ అన్నాడు. ఈ మాట వింటూనే నిజంగా అప్పుడు అర్థమైంది, ప్రేమకి పెళ్ళికి ఎంత డిఫరెన్స్ ఉంటుందా అని. ఇంకా ఆ లిస్టు చూసి ఏం చెప్పాలో అర్థం కాలేక ఆ అంకుల్ని నన్ను క్షమించండి అంకుల్ అని అక్కడి నుండి వచ్చేసాను. నేను అక్కడి నుండి వచ్చేసిన మాట నిజమే, కానీ ఆ ఆలోచనలు మాత్రం నా బ్రెయిన్ని, నా మనసుని అస్సలు వదలటమే లేదు. కరెక్ట్గా మధ్యాహ్నం twelve thirty or twelve forty ఆ టైంలో నేను అక్కడి నుండి వస్తున్నాను. నాకు రోడ్లు ఏది కూడా కనపడటం లేదు. ఆ అమ్మాయి మాత్రమే గుర్తుకొస్తుంది. నేను ఆ అమ్మాయిని వదులుకోవాలి అని అనుకోలేదు. ఎలాగైనా కూడా నేను ఆ అమ్మాయిని దక్కించుకోవాలి అనే నేను ఆలోచిస్తున్నా. కానీ నాకు జాబ్ లేదు అన్న విషయం మాటి మాటికి గుర్తుకొస్తుంది. నేను డ్రైవింగ్లోనే ఏడుస్తూ ఉన్నా. ఆ ఏడుపుకి రోడ్లు కూడా సరిగ్గా కనపడటం లేదు. అప్పుడు నాకు ఒక హజరత్ గారు లిఫ్ట్ అడిగారు. నిజంగా ఈ హజరత్ నాకు లిఫ్ట్ అడగడం నా లైఫ్ మొత్తం మారిపోయేలాగా చేసింది. నాకు కొంచెం మస్జిద్ వరకు డ్రాప్ చేయండి అని ఆ హజరత్ గారు అడిగారు. దానికి నేను సరే అని ఇంకా మేమిద్దరం మస్జిద్ వైపుకు బయలుదేరాము. మస్జిద్ దగ్గర ఆ హజరత్ బండి దిగి నా వైపుకు చూశారు. నాకు సహాయం చేసినందుకు అల్లాహ్ నీకు సంతోషాలను ఇవ్వాలి అని నేను కోరుకుంటున్నాను అని ఆ హజరత్ గారు నా కళ్ళల్లో చూసి చెప్పారు. ఆ హజరత్ ఈ మాట చెప్తూనే నాకే తెలియకుండా కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చాయి. ఆ హజరత్ ఎంతో ప్రేమగా నా వైపు చూసి, నేనేమైనా తప్పుగా చెప్పానా బాబు, ఎందుకు నువ్వు ఏడుస్తున్నావు అని నన్ను అడిగారు. లేదు హజరత్, మీరేమీ తప్పుగా చెప్పలేదు. నా సిచ్యువేషనే చాలా తప్పుగా ఉంది అని నేను చెప్పాను. ఆ మాటకు హజరత్, నువ్వు ఏం బాధపడకు, నువ్వు అల్లాహ్కు దువా చేయి, అల్లాహ్ తాలా ఖచ్చితంగా నీ దువాను అంగీకరిస్తారు అని ఆ హజరత్ గారు చెప్పారు. నేను ప్రతి శుక్రవారం దర్గాకి వెళ్ళేవాణ్ణి. నా లైఫ్లో దర్గా తప్ప మరే మస్జిద్ కూడా లేదు, మరే నమాజ్ కూడా లేదు. సడన్గా ఆ హజరత్ అల్లాహ్ నీ దువా అంగీకరిస్తారు అని చెప్తూనే అల్లాహు తాలా ఎవరు అన్న ఫీలింగ్లో నేను ఉండిపోయా. నేను ఆ హజరత్కి జవాబుగా, నేను ఎప్పుడూ అల్లాహ్కి దువా చెయ్యలేదు హజరత్, కేవలం శుక్రవారం రోజు దర్గాకి వెళ్ళి అక్కడ నేను దువా చేస్తాను అని నేను ఆ హజరత్కి చెప్పాను. ఈ మాటను వింటూనే ఆ హజరత్ నా వైపు చూసి కొద్దిగా స్మైల్ ఇచ్చి, దర్గాలో ఎవరుంటారో నాకు కొద్దిగా చెప్తావా అని ఆ హజరత్ గారు నన్ను అడిగారు. దర్గాలో వలీలు ఉంటారు మరియు వలీల యొక్క సమాధులు ఉంటాయి అని నేను సమాధానము ఇచ్చాను. దానికి ఆ హజరత్ గారు, వారి సమాధులు ఉన్నాయంటే వారు కూడా మనలాగే మనుషులు కదా అని చెప్పారు. నువ్వు ఇలా వలీలను ఆరాధించడం ఆపేసి అల్లాహ్ని ఆరాధించడం మొదలుపెట్టు, నీ జీవితం ఎంతో సంతోషకరంగా మారుతుంది అని ఆయన చెప్పారు. ఆ మాటకు నేను, మీ అల్లా నాకు బాధలు తగ్గిస్తారా, మీ అల్లా నాకు సంతోషాలను ఇస్తారా అని నేను అడిగాను. ఈరోజు నేను నీకు అల్లాహు తాలా గురించి తెలియజేస్తున్నాను అంటే అల్లాహ్ ఎక్కడో నీ బాధలను తగ్గించాలి అన్న ఉద్దేశంతోనే నన్ను నీ జీవితంలోకి పంపించారు. ఈ ప్రపంచంలో నీకు అల్లాహు తాలా అందరికంటే ఎక్కువగా ప్రేమిస్తారు కాబట్టే నీకు ఇంకో అవకాశాన్ని అల్లాహు తాలా నా నుండి ఇస్తున్నారు.
కాబట్టి నువ్వు ఇంకా అల్లాహ్ దారిలో నడవడానికి ప్రయత్నం చెయ్యి అని ఆయన చెప్పి నమాజ్కి వెళ్ళిపోయారు. నేను అక్కడి నుండి తిరిగి ఇంటికి వచ్చాను. ఇంటికి వస్తూనే అలాగే ఆ అమ్మాయి గురించి ఆలోచిస్తూనే ఉన్నా. దాని తర్వాత కొద్దిసేపటికి మా అమ్మ మరియు మా నాన్న కూలి పనుల నుండి తిరిగి ఇంటికి వచ్చారు. మా అమ్మ ముఖం చూస్తూనే ఎంతో బాధ వేసింది. అప్పటి వరకు అమ్మ నాన్న నాకు ఎప్పుడైనా డబ్బు ఇవ్వకపోతే గట్టిగా అరుస్తూ కోప్పడుతూ వారి నుండి డబ్బులను తీసుకునేవాణ్ణి. ఎప్పుడు కూడా మా తల్లిదండ్రులకు ప్రేమగా కూడా మాట్లాడేవాణ్ణి కాదు. కానీ ఆ రోజు మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఏమైంది అమ్మ అలా ఉన్నావే అని అడిగాను. దానికి మా అమ్మ మూడు రోజుల నుంచి జ్వరం వస్తుంది అని చెప్పింది. ఈ మాట వింటూనే నా మనసు చాలా బాధతో నిండిపోయింది. ఈ మాటలను ఎక్స్ప్లెయిన్ చేయాలి అన్న నాకు వర్డ్స్ రావటం లేదు. మా అమ్మకు జ్వరం వస్తున్నా కూడా కూలి పనికి ఎండలో వెళ్ళడాన్ని నేను అస్సలు ఒప్పుకోలేకపోయాను. నా కోసం ఇంత చేస్తున్నా నేనేం ఇవ్వగలను అని ఆలోచిస్తూనే ఉన్నా. మనసంతా చాలా బాధతో ఏవేవో ఆలోచనలతో నిండిపోయింది. ఆ ఆలోచనలన్నీ నేను ఇంకా బ్రతకడం వేస్ట్, నేను ఇంకా బతకకూడదు, ఎలాగో అలా వీరికి బరువు లేకుండా దిగిపోవాలి, ఇలానే నేను చెడుగా ఆలోచిస్తూనే ఉన్నా. కానీ హజరత్ మాటలు కొద్దిగా గుర్తుకు వచ్చాయి. ఇంకా లేట్ చేయకోకుండా అక్కడి నుండి బైక్ వేసుకొని మస్జిద్ దగ్గరికి వెళ్ళిపోయా. మస్జిద్ దగ్గర చూస్తే అజాన్ ఇచ్చే సమయం అయ్యింది. నాకు అంతవరకు కూడా సిక్స్ థర్టీకి అంటే మగరీబ్ నమాజ్ కూడా ఉంటుంది అన్న విషయం కూడా నాకు తెలియదు. ఆ తర్వాత మార్నింగ్ కనిపించిన ఆ హజరత్ దగ్గరికి వెళ్ళి హజరత్ ఎలా నమాజ్ చేయాలి అని నేను అడిగాను. నిజం చెప్పాలి అంటే నాకు అప్పటి వరకు కూడా వజూ చేయటం కూడా రాదు. ఇంకా వజూ చేయటం హజరత్ గారే నాకు నేర్పించి నమాజ్ ఎలా చేయాలో నేర్పించారు. నేను మొదటిసారిగా నా పూర్తి మనసుతో ఆ రోజు నమాజ్ చేశాను. నమాజ్లో సజ్దాలో నాకు ఎలా అనిపించిందంటే నాకు తెలియని బాధ. నేను సజ్దాలో ఒక గంట సేపు కంటే ఎక్కువగానే ఏడుస్తూనే ఉన్నాను. ఎలా ఉందంటే నాకు అప్పటి వరకు ఎప్పుడో తప్పిపోయిన మన అమ్మని హగ్ చేసుకుంటే ఎలా ఫీలింగ్ వస్తుందో అలా నేను ఏడుస్తూనే ఉన్నా. ఆ తర్వాత ఇషా నమాజ్కి సమయం అయ్యింది. నేను ఇంటికి కూడా వెళ్ళకోకుండా అక్కడే ఇషా నమాజ్ కూడా చేసి ఆ తర్వాత హజరత్కి నా మాటలన్నిటినీ చెప్పి తర్వాత ఇంటికి తిరిగి వచ్చేసా. ఇంటికి వస్తూనే అమ్మకు జ్వరం తగ్గింది మరియు నా మనసు చాలా తేలిక అయ్యింది. ఈ మాటలను వర్ణించడం చాలా కష్టం. ఎందుకంటే ఒకసారి మనం మనస్ఫూర్తిగా నమాజ్ చదివితే ఆ బాధ అంతా ఎక్కడికి వెళ్తుందో కేవలం అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఆ తర్వాత ఐదు పూటల నమాజ్ యొక్క సమయాన్ని తెలుసుకొని ఇంకా ఐదు పూటల నమాజ్ని ప్రారంభం చేసిన. ఇంకా ఈ విధంగా నా నమాజ్ జర్నీ అన్నది స్టార్ట్ అయ్యింది. ఇంట్లో వారికి ఆర్థికంగా సహాయం చేయాలి అని నేను ఇంకా మా మస్జిద్కి దగ్గరలో ఉన్న ఒక వెల్డింగ్ షాప్లో పనిచేసేవాడిని. నా ఫ్రెండ్స్ అందరూ కూడా ఎందుకురా బీటెక్ చదివి కూడా వెల్డింగ్ షాప్లో పనిచేస్తున్నావే అని ఆట పట్టించేవాళ్ళు.
కానీ నేనేం దొంగతనం చేయటం లేదు, నాకెందుకు సిగ్గు అని అక్కడి నుండి వెళ్ళిపోయేవాణ్ణి. ఇలా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నేను ఐదు పూటల నమాజ్ చేసేవాణ్ణి అయిపోయా. నాకు నమాజ్లో ఎంతో తృప్తి దొరికేది. ఇలానే జరుగుతూ ఉండగా ఒకసారి మా మస్జిద్కి జమాత్ వాళ్ళు వచ్చారు. వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ నాకు రెండు అంశాల గురించి తెలిసాయి. ఒకటి తహజుద్ నమాజ్, ఇంకా రెండవది అస్తగ్ఫిరుల్లా చదవడం. ఇంకా అప్పటి నుండి నా లైఫ్లో ఈ రెండింటిని కూడా యాడ్ చేసేసా. అల్లాహ్ దయ వలన నా మనసుకు ప్రతిరోజుకు ఎంతో శాంతి మరియు ఎంతో సంతోషం దొరుకుతూ ఉండేది. ఇలానే టూ మంత్స్ తర్వాత రంజాన్ మొదలయ్యింది. నేను నా జీవితంలో మొదటిసారి రోజా ఉన్న రోజులవి. అల్లాహ్ దయ వలన నేను నా పని చేసుకుంటూ కూడా రోజా ఉన్నాను. ఒకరోజు మా మస్జిద్కి వేరే ఊరి నుండి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. వారిని నేను ఇంతవరకు మా మస్జిద్లో ఎప్పుడూ కూడా చూడలేదు. వారు నన్ను నవ్వుతూ పలకరించారు. నేను నా దగ్గర ఉన్న పండ్లను వారికి ఇచ్చి మీరు కూడా తినండి అని వారికి నేను ఎంతో అభిమానంగా ఇచ్చాను. నా అభిమానాన్ని చూసి వాళ్ళు నా ఖర్జూరాలను తిని ఆ తర్వాత నా గురించి అడిగారు. నా గురించి విన్న తర్వాత నా పరిస్థితిని చూసి మా కంపెనీలో ఒక జాబ్ ఉంది, దాన్ని నువ్వు చేస్తావా అని అడిగారు. నేను ఎంతో ఆనందంగా హా సరే చేస్తాను అని చెప్పాను. కానీ ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వాలి, ఇంటర్వ్యూలో ఇంగ్లీష్ మాట్లాడాలి అని వాళ్ళు చెప్పారు. నాకు ఇంగ్లీష్ సరిగ్గా రాదు, ఎందుకంటే నేను టెన్త్ వరకు కూడా తెలుగు మీడియంలోనే చదివాను. ఇంకా ఎలాగోలా నేను జాబ్ చేయాలి అన్న ఉద్దేశంతో అస్తగ్ఫిరుల్లా చదువుతూ తహజుద్ నమాజ్ ఆ రోజు చదివి ఆ కంపెనీలో జాబ్ కోసం నేను బయలుదేరాను. అల్లాహ్ దయ వలన నాకు ఇంగ్లీష్ రాకపోయినా కూడా ఆ ఇద్దరు అన్నల సహాయంతో నేను జాబ్ని పొందాను. ఇంకా అక్కడి నుండి నా లైఫ్ మొత్తం మారిపోయింది. అంతవరకు ఎప్పుడూ చూడనంత డబ్బును నేను చూశాను. అల్లాహ్ దయ వలన నాకు మంచి శాలరీతో ఒక మంచి జాబ్ వచ్చింది. నేను నమాజ్ చదవడం ప్రారంభించినప్పటి నుండి నేను ప్రతిసారి చేసే దువా ఒకటే, ఆ అమ్మాయి బాగుండాలి అని. అల్లాహ్ దయ వలన నా ఫ్రెండ్ వలన త్రీ మంత్స్ తర్వాత ఆ అమ్మాయి గురించి నాకు ఒక విషయం తెలిసింది. ఆ అమ్మాయికి ఇప్పటికే టూ టైమ్స్ వేరే వేరే చోట ఎంగేజ్మెంట్ అయ్యి రెండు చోట్ల కూడా ఆ ఎంగేజ్మెంట్ బ్రేక్ అయ్యింది అన్న విషయం తెలిసింది. ఆ మాట విన్న తర్వాత నాకు చాలా బాధ వేసింది. ఇంకా ఏదైతే అది అయ్యిందిలే అని చెప్పి నేను వాళ్ళ ఊరికి బయలుదేరాను. అల్లాహ్ దయ వలన వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకొని మా ఇద్దరి వివాహం చాలా గ్రాండ్గా జరిగింది. ఆ ఒక్కరోజు ఆ రోజు నాకు ఆ హజరత్ గారు కలవకోకుండా ఉండి ఉంటే నేను ఆ రోజు చనిపోదామని డిసైడ్ అయిపోయా. కానీ అల్లాహుతాలా నన్ను రక్షించి నాకు ఇంత మంచి మార్గాన్ని చూపించారు. నేను అల్లాహ్కు ఎన్నిసార్లు కృతజ్ఞత చెప్పుకున్నా కూడా అది తక్కువే. నేను మీ అందరికీ చెప్పే ఒక మాట ఏమిటి అంటే, మీకు ఎలాంటి దారి కనపడనప్పుడు కూడా మీరు అల్లాహ్కి దువా చేయండి. ఖచ్చితంగా అల్లాహుతాలా ఏదో ఒక దారిని మీకోసం తెరుస్తారు. ఇంకా ముఖ్యమైన విషయం తహజుద్. తహజుద్ అన్నది ఒక అద్భుతం.
దాని గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇంకా చివరిగా ఈ వీడియో షేర్ చేసిన ఈ సిస్టర్కి thank you so much sister. మీరు ఇలానే వీడియో షేర్ చేయాలని నేను కోరుకుంటున్నాను అని ఈ బ్రదర్ గారు మనకు వారి మిరాకిల్ స్టోరీని షేర్ చేశారు. My dear brother, మీరు ఈ స్టోరీని మాకు షేర్ చేసినందుకు జజాకల్లాహు ఖైరన్. అల్లాహు తాలా మీకు ఇంకా ఇంకా సుఖాలను సంతోషాలను ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు చదవడానికే ఇంతసేపు పట్టింది. ఇంకా ఇదంతా రాసి పంపించడం అన్నది ఎంత సమయం పట్టి ఉంటుందన్నది నేను అర్థం చేసుకోగలుగుతాను. మా కోసం ఇంత కష్టపడి మీ స్టోరీని రాసి మాకు పంపించినందుకు thank you so much brother. ఇంకా చివరిగా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని నేను ఆశిస్తున్నాను.